సిబిఎస్ఈ 10వ తరగతి ఫలితాల్లో karimnagar పద్మానగర్లోని మానేరు సీబీఎస్ఈ పాఠశాలకు చెందిన విద్యార్థులు అత్యుత్తమ మార్కులను కైవసం చేసుకుని ప్రభంజనం సృష్టించినట్లు మానేరు విద్యా సంస్థల అధినేత కడారి అనంతరెడ్డి తెలిపారు. పాఠశాల నుంచి మొత్తం 98 మంది విద్యార్థులు పరీక్షలకు హాజరు కాగా 100% ఉత్తీర్ణతను నమోదు చేయగా సిబిఎస్ఈ పాఠశాల ప్రారంభం నుంచి వరుసగా 7వసారి 100% ఉత్తీర్ణతను నమోదు చేసినట్లు పేర్కొన్నారు. అదేవిధంగా పాఠశాలకు చెందిన పలువురు విద్యార్థులు సబ్జెక్టుల వారీగా తెలుగులో 100 మార్కులు, ఇంగ్లీష్లో 98 మార్కులు, హిందీలో 97 మార్కులు, సైన్స్ సోషళ్లలో 96 మార్కులు, గణితంలో 95 మార్కులను కైవసం చేసుకుని మొత్తంగా 500 మార్కులకు గాను 485 టాప్ మార్కులను సబ్జెక్టుల వారీగా కైవసం చేసుకుని సత్తా చాటినట్లు పేర్కొన్నారు. ఇక పాఠశాలకు చెందిన ఏ ఆత్రేయ 471 మార్కులు, మస్రా మహావీన్ 461, ఏ అరవింద్ రెడ్డి 458, ఏ శరత్ చంద్ర 456 మార్కులు సాధించి టాపర్లుగా నిలిచినట్లు పేర్కొన్నారు. ఈ సందర్భంగా అత్యుత్తమ మార్కులను సాధించిన విద్యార్థులను ఆయన అభినందించి మాట్లాడారు. 2024 సంవత్సరంలో ఆల్ ఇండియా స్థాయిలో నిర్వహించిన సెమ్స్ ఒలింపియాడ్ టెస్టులో Athreya all India first rank సాధించి karimnagar మానేరు పాఠశాల కీర్తిని దేశవ్యాప్తంగా చాటినట్లు తెలిపారు. గత 39 సంవత్సరాలుగా karimnagar ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా మానేరు విద్యా సంస్థలు విద్యార్థుల ఉజ్వల భవిష్యత్తుకు పునాదులు వేస్తూ విద్యార్థులను అంచెలంచెలుగా ఉన్నతంగా తీర్చిదిద్దుతున్నట్లు తెలిపారు. ప్రతి సంవత్సరం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెల్లడిస్తున్న ఫలితాల్లో అత్యుత్తమ మార్కులను కైవసం చేసుకుంటున్నట్లు తెలిపారు. అంతేకాకుండా మానేరు విద్యా సంస్థలో చదివిన విద్యార్థులు ఇటీవల వెల్లడైన ఇంటర్, జేఈ, ఎప్సెట్ ఫలితాల్లో సైతం సత్తా చాటినట్లు పేర్కొన్నారు. విద్యార్థులను మానేరు విద్యా సంస్థల డైరెక్టర్లు కడారి సునీతారెడ్డి, కడారి కృష్ణారెడ్డిలతో పాటు ప్రిన్సిపల్లు, వైస్ ప్రిన్సిపల్లు, కోఆర్డినేటర్లు, అకాడమిక్ ఇన్ఛార్జీలు, ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు అభినందించారు.
మంగళవారం నాడు ప్రకటించిన సిబిఎస్ఈ 10th class రిజల్ట్స్లో మానేర్ సిబిఎస్ఈ స్కూల్ నుండి అద్భుతమైనటువంటి ఫలితాలను సాధించాము. ముఖ్యంగా ఇందులో 100%తో పాటుగా సబ్జెక్టు వారీగా మంచి అద్భుతమైనటువంటి మార్క్స్ సాధించారు. ముఖ్యంగా అందులో తెలుగులో 100 మార్కులు, ఇంగ్లీష్లో 98 మార్కులు, హిందీలో 97 మార్కులు, సైన్స్లో 96 మార్కులు, సోషల్లో 96 మార్కులు, మ్యాథ్స్లో 95 మార్కులు, ఇలా టోటల్ ఆల్ టుగెదర్ 500కు 485 మార్కులతో అద్భుతమైనటువంటి మార్కులు సాధించి ఈరోజు ఈ ఫలితాల్లో ఒక అద్భుతమైన ఫలితం తీసుకొచ్చాము. ముఖ్యంగా ఇందులో వీటితో పాటుగా 471 ఆత్రేయ అనే అబ్బాయి, తర్వాత 461, 468, 456, ఇలా చాలామంది పిల్లలు మంచి చక్కటి మార్కులు సాధించారు. దాదాపు 94-95% ఇలా పర్సెంటేజ్ అగ్రిగేట్గా సాధించినారు. ఇది అద్భుతమైనటువంటి ఫలితం. దీనికి ఇక ఎవరైతే పిల్లలు కష్టపడ్డారో పేరెంట్స్ కూడా సహకరించారు. దానికి తోడుగా మా అధ్యాపక బృందం కూడా చాలా చక్కటి ప్రణాళికతో వాళ్ళు మంచి టైం వాళ్ళు వెచ్చించి పిల్లలతో వాళ్ళు కష్టపడ్డారు. వారికి నాకు ఈ సందర్భంగా నేను వాళ్ళను అభినందిస్తున్నాను. అదేవిధంగా తల్లిదండ్రులు కూడా ప్రత్యేక కృతజ్ఞతలు, వాళ్ళు సహకరించారు. అయితే ఇదే మాదిరిగా గతంలో కూడా మాకు ఎస్ఎస్సి రిజల్ట్ కూడా అద్భుతంగా వచ్చినాయి. ఇప్పుడు వీటితో పాటుగా మేము ఎన్నో ఒలింపియాడ్ టెస్ట్ కూడా రాస్తాం. అందులో మా పిల్లలు ఈ SEMS olympiad, various olympiads, various competitive exams కూడా మేము రాయించడం జరుగుతూ ఉంది. అందులో కూడా పిల్లలు మాకు ఎప్పుడు state level, national level ranks కూడా వస్తున్నాయి. అయితే వాటితో పాటు ఈ సిబిఎస్ఈ ఏదైతుందో మేము ఇప్పటికి పెట్టింది కాదు, ఇది కొత్తగా కాదు. ఇది మాకు గత 7 సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం 100% రిజల్ట్స్తో పాటు దాదాపు మోర్ దాన్ 90-95% మాకు రిజల్ట్స్ మార్క్స్ వస్తున్నాయి. పోయినసారి కూడా 96%తో ఆ పిల్లవాడు అత్యధిక మార్కులు సాధించినటువంటి ఘనత ఈ మానేరు స్కూల్కి ఉంది. మరి ఈ విషయంలో మాత్రం ఈ స్కూల్ ఏదైతుందో మా పిల్లలు, తర్వాత మా డిసిప్లిన్, మా సిస్టమ్ ఏదైతుందో చాలా చక్కగా పిల్లలు కూడా మంచి బేసిక్ నాలెడ్జ్తో పాటుగా ఈవెన్ ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కేవలం లోకలే కాదు, స్టేట్ లెవెల్ కాదు, నేషనల్ లెవెల్ కాకుండా ఈవెన్ ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా రాణించే రీతిగా మంచి కరికులం, మంచి సిస్టాన్ని ఏర్పాటు చేసుకొని మేము విద్యాబోధన గడుపుతున్నాం. ముఖ్యంగా ఈ సందర్భంగా నాకు ఏదైతుందో రిజల్ట్స్ ఏదైతుందో చాలా ఆనందంగా ఉన్నాయి. చాలా అద్భుతమైన రిజల్ట్స్ తీసుకొచ్చినందుకు ముఖ్యంగా మా సహకరించిన ప్రతి వారికి నా ప్రత్యేక అభినందనలు.